Hello friends, good morning to all of you. నేను నా చిన్ననాటి ఙ్ఞాపకాలు అనే శీర్షిక గురించి చెప్తున్నాను కదా, అందులో 18వ భాగాన్ని ఇవాళ చెప్పుకుందాం. అందులో ముఖ్యంగా 17వ భాగంలో మా 10th క్లాస్లో జరిగిన కొన్ని ఈవెంట్స్, పాఠాల గురించి చెప్పాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని చెప్తాను. దానికన్నా ముందుగా 1968-69లో మేము 10th క్లాస్లో ప్రవేశించిన వెంటనే ఆగస్టులో మాకు మా చిన్న చెల్లెలు పుట్టింది. ఆ అమ్మాయి సీతారామమ్మ గారి హాస్పిటల్ అని చెప్పి మా వీధికి 2 వీధులు వెనకాల ఉంటుంది ఆ హాస్పిటల్. ఆ హాస్పిటల్లో పుట్టింది. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, మా ఇంట్లో ఒక వింత సాంప్రదాయంగా ఉందని చెప్పి. మేము మా అమ్మగారు ఇంకా రేపు ప్రసవిస్తారనగా ఇవాళ రోజున రాము అనే సినిమాకి రమామహల్లో మా ఇంటి దగ్గరే ఉన్న సినిమా హాల్కి వెళ్ళొచ్చు. మర్నాడు పొద్దున్నే నొప్పులు అవి స్టార్ట్ అవడంతో సీతారామ గారి హాస్పిటల్కి వెళ్ళటం, సుమారు 10 ఆ టైం అయ్యేటప్పటికి ఈ హెల్దీ బేబీ పుట్టడం జరిగింది. ఆ పాపకి ఏం పేరు పెట్టాలి అనే దానికి నేను కొంచెం కసరత్తు చేశాను. ఎంచేతంటే అంతకుముందు మన వాళ్ళందరూ పెద్ద పెద్ద పేర్లు పెట్టేస్తూ ఉండేవారు. నాకు అలాగే పెట్టారు కదా, రామకృష్ణ ప్రభాకరమూర్తి అని. ఇది నాకు ఎలాగ ఎన్లైటన్ అయిందంటే, మా క్లాస్మేటే ఒకతను కంటికి రామచంద్రన్ ఉండేవాడు. అతను ఒరిజినల్ పేరు శ్రీరామచంద్రమూర్తి అని. అతను అస్తమానం మెన్షన్ చేస్తూ ఉండేవాడు 8th class 9th క్లాసుల్లో. నాకేమో పెద్ద పేరు పెట్టారు, ఇదంతా కట్ చేసేసుకోవాలి, నేను మార్చేసుకుంటాను. ఇదేమిట్రా పెట్టిన పేరు ఎలా మార్చేసుకుంటాను అంటే, లేదు, ముందు ముందు రోజుల్లో ఇట్లాంటి పేర్లన్నీ కూడా ఉంటే చాలా కష్టం, అది ఇది అని అంటూ అంటూ ఉండేవాడు. అలాగే నాకు కూడా బుర్రలో అలా అనిపించింది. మా సిస్టర్స్ ఎర్లీగా పుట్టిన సిస్టర్స్కి కూడా అలాగే సుందర భారత లక్ష్మి అని, మా పెద్దనాన్నగారు వాళ్ళ పాపకి లక్ష్మీబాల సరస్వతి అని, రవిరామకృష్ణ అని, ఇలా పెద్ద పెద్ద పేర్లతో నామకరణాలు చేస్తూ ఉండేవారు. ఇలా కాదు, మనం కట్ షార్ట్ చేయాలి అని చెప్పి నేను అనుకుని ఏం పేరు పెట్టాలా అని చెప్పి నేను ముందరే కసరత్తు చేశాను. ఇప్పుడు గూగుల్లో పేర్లు అవన్నీ లిస్టులు ఉన్నట్టుగా అప్పుడు ఆ రోజుల్లో ఏం లేవు, పుస్తకాలు అట్లాంటివన్నీ ఏం లేవు. నేనేం చేశానంటే కొంచెం మన సొంత తెలివి ఉపయోగించి మా నాన్నగారి స్కూల్లోనే రిజిస్టర్లు ఉన్నాయి, వాటిని గబగబగబా తిప్పేసాం. ఒక్కొక్క క్లాస్లోనూ 40 మంది స్టూడెంట్స్ దాకా ఉండేవారు. అందులో ఆడపిల్లల పేర్లు ఏంటి అని, అందులో వరలక్ష్మి, కుమారి, సుందర కుమారి ఇట్లాంటి అనేక రకాలైన రొటీన్ నేమ్స్ ఉన్నాయి. అలా కాకుండా ఒక పేరు నాకు కరెక్ట్గా దొరికింది.
ఉషారాణి అనే పేరు. అంచేత ఉష అనే పేరు పెడదామని చెప్పి మా నాన్నగారికి ఒక రోజు ముందరగానే నేను గట్టిగా చెప్పేసేసాను ఈ నామకరణం జరిగే రోజు. అలాగే నువ్వు చెప్పినట్టే చేద్దామని నా మాటకు కూడా కొంచెం వాల్యూ ఇచ్చి ఉషా అని పెడదాం, కాకపోతే చివరిన శ్రీ అని కూడా పెడదాం అని చెప్పి ఉషశ్రీ అని పెడదాం అని చెప్పి అలాగా ఉషశ్రీ నామకరణం చేశారు. అలాగా మన రొటీన్ నేమ్స్ని కాకుండా కొంచెం ఆఫ్ బీట్లోకి వచ్చామన్నమాట. ఇకపోతే మన 10th క్లాస్లో ఉన్నటువంటి వ్యాసంగాన్ని మనం కంటిన్యూ చేసినట్టయితే మాకు సోషల్ స్టడీస్కి బ్రహ్మాండంగా చెప్పేవారు. నేను ఇంతకుముందు చెప్పాను, భౌగోళిక శాస్త్రం, చరిత్ర వాటిల్లో కొంచెం డీటెయిల్డ్గా చెప్పారని చెప్పి. ఆ తర్వాత పౌరశాస్త్రం, సివిక్స్ ఉండేది. అందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవాటికి కూడా మాకు పనికొచ్చేవి, ఉపయోగపడేవి చెప్పారు. అలాగే ప్రాథమిక హక్కులు, రైట్ టు టాక్, మాట్లాడటానికి హక్కు, జీవించటానికి హక్కు, వీటన్నిటిని హక్కుల గురించి అవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నాయని చెప్పి, రాజ్యాంగంలో పెట్టారని చెప్పి అవన్నీ చెప్పారు. అలాగే అందరు మినిస్టర్స్ని ప్రమాణం స్వీకారం, ప్రధానమంత్రితో సహా మంత్రులందరినీ ప్రమాణ స్వీకారం చేయించాలంటే రాష్ట్రపతే చేయిస్తాడన్నాడు. అలాగే మరి రాష్ట్రపతిని ప్రమాణ స్వీకారం చేయించాలంటే ఎవరు చేయిస్తారు? రాష్ట్రపతిని ప్రమాణ స్వీకారం చేయించాలంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేస్తాడు, ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. మరి ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు చేయిస్తారు? రూలింగ్ ప్రెసిడెంట్, అంటే అప్పటి రాష్ట్రపతి ఎవరుంటే వారు ఆయన్ని ఇలా చేస్తారు. ఇలాగా తమాషా అయిన ఇవన్నీ కూడా ఈ రాజ్యాంగంలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనకి క్లాసులో చక్కగా డీటెయిల్డ్గా చెప్పేవారు. అవన్నీ కూడా నాకు ఇప్పటికీ గుర్తుంది. ఎప్పుడు ఎలక్షన్స్ జరిగి ఇట్లాంటి ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నా సరే నేను వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. నా పక్క వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను. మ్యాథ్స్లో, అర్థమెటిక్ మ్యాథ్స్లో మొన్న ఆల్జిబ్రా గురించి కొంత చెప్పుకున్నాం. అర్థమెటిక్ మ్యాథ్స్ గురించి చెప్పేవారు. ఎంత బ్రహ్మాండంగా ఉండేదంటే కొంచెం విచిత్రమైన ఇవ్వండి. ఒక 500 మీటర్లు పొడుగున్న రైలు 60 కిలోమీటర్ల వేగంతో వెడుతుంటే ఒక కరెంటు స్తంభాన్ని దాటాలంటే ఎంతసేపు పడుతుంది? అలాగే ఓ 500 మీటర్ల పొడుగున్న రైలు ఓ 60 కిలోమీటర్ల స్పీడ్ ఎడుతుంటే 600 మీటర్ల పొడుగున్న రైల్వే ప్లాట్ఫామ్ని ఎంతసేపట్లో దాటగలదు? అలాగే ఇంకొక విచిత్రమైన క్వశ్చన్ ఉండేది.
అలాగే ఓ 500 మీటర్ల పొడుగున్న ఒక రైలు ఇంకొక 500 మీటర్లు పొడుగున్న రైలుని, ఇదేమో 40 కిలోమీటర్ల స్పీడ్లో పెడుతుంది, అదేమో 60 కిలోమీటర్ల స్పీడ్లో పెడుతుంది. ఎదురెదురుగా పెడుతుంటే ఎంతసేపట్లో అవి ఒకదాన్ని ఒకటి దాటగలవని. చాలా బాగుండేవి ఈ క్వశ్చన్స్. కానీ నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉండేవి. క్లాస్లో నిజంగా నాకు అర్థం కాలేదు, చాలాసార్లు ట్రై చేసాం. కానీ మా ప్రైవేట్ మాస్టారు కస్తూరి మాణిక్యాలరావు గారు దీన్ని చక్కగా అనలైజ్ చేసి చెప్పారు. ప్రాక్టికల్గా మా ట్యూషన్కి వీధి చివరనే రైల్వే ట్రాక్ ఉండేది. ఆ రైల్వే ట్రాక్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించి చెప్పారు. దాంతో నాకు బాగా అర్థమైంది. అందుచేత నేను బాగా నేర్చుకున్నాను. నేను తర్వాత తర్వాత మా సిస్టర్స్కి కానీ లేకపోతే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలన్నా కానీ చక్కగా చెప్పగలిగేవాడిని. ఇవన్నీ కూడా అప్పుడు 10th క్లాస్లో ఆ టీచర్స్ చెప్పిన పాఠాలు ఇంకా అప్పటికి కూడా గుర్తున్నాయి. అలాగే ఇంగ్లీష్లో గ్రామరు చెప్పేవారు సెకండ్ పేపర్కి సంబంధించి, ఏ యాన్ the, అలాగే సో that not, ఇవన్నీ ఉపయోగించడం ఎలాగ, డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్, ఇట్లాంటివన్నీ కూడా చాలా చక్కగా నేర్చుకున్నాం. అవన్నీ డే టు డే లైఫ్లో మనకి ఉపయోగపడుతున్నాయి వాటి. ఇవే విషయాల్ని మా ఫాదర్ చిన్నప్పటి నుంచి కూడా గ్రామర్, రన్ గ్రామర్ చిన్నది ఉండేది మా దగ్గర, దాని మీద ప్రాక్టీస్ చేయిస్తూ ఉండి ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవారు. అలాగే తెలుగు లాంగ్వేజ్లో కూడా గ్రామర్ చాలా ఇంపార్టెంట్గా ఉండేది సెకండ్ పేపర్లోకి వచ్చేటప్పటికి. ఇవే సమాసాలు, ద్వంద్వ సమాసాలు, బహువ్రీహి సమాసం, కర్మధారయ సమాసం, ఇట్లాంటివి అన్నీ కూడా ఇంట్రికేట్గా ఉండేవి అనేకం చెప్తూ ఉండేవారు. వాటన్నిటినీ కూడా మేము రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాళ్ళం. అలాగే లెటర్ రైటింగ్ ఇంగ్లీషు దాంట్లోనూ ఉండేది సెకండ్ పేపర్లో, తెలుగులో కూడా ఉండేది. Letter writing to a head master for applying a leave. అలాగే ఊరు వెళ్తున్నాను కాబట్టి నాకు సెలవు ఇవ్వండి, లేకపోతే ఆఫీస్కి సెలవు ఎలా అప్లై చేయాలి, తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా గ్రామర్లో మాకు ఉండేవి. అలాగే యమాతా రాజబానసలగం అని అప్పుడు చెప్పింది మాకు వాళ్ళ దాకా గుర్తది. అదేంటది, గణాలు ఇవన్నీ ఉండేది, ఛందస్సు అన్నమాట. తెలుగులో ఛందస్సు దాన్ని అంత ఇంట్రికేట్గా మేము ప్రాక్టీస్ చేసి చదువుకొని బాగా ఇచ్చేసుకున్నాము. అలాంటి సందర్భాలు తెలుగులోను అన్నిట్లోనూ కూడా మాకు బాగా ప్రాక్టీస్ చేసుకోవడానికి అది బాగా వచ్చింది. కానీ ఎగ్జామ్స్ రానే వచ్చాయని చెప్పాను కదా. ఏప్రిల్ 15వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ జరిగినాయి. 29వ తారీఖు అయ్యేటప్పటికి అయిపోయింది. తర్వాత సుమారు 70 రోజుల తర్వాత జూలై 7వ తారీఖుని results వచ్చాయి. Results వచ్చేటప్పటికి అందరికీ కూడా ఆశ్చర్యకరమైన results వచ్చాయి. అందరూ అదివరకు మరి 6th 7th క్లాసుల్లోనూ 100 100 మార్కులు తెచ్చుకునేవాళ్ళం. తర్వాత ఏమో 70 70 మార్కులు తెచ్చుకునేవాళ్ళం. కానీ పబ్లిక్ ఎగ్జామ్స్లో వచ్చేటప్పటికి చాలా స్ట్రిక్ట్ వాల్యుయేషన్, బాగా తక్కువగా వేసేవారు. ఇవాళ రోజుల్లో వేస్తున్నట్టుగా అందరికీ 600కి 600 మార్కులు వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఎలా వస్తున్నాయో ఎలా దిద్దుతున్నారో మనకు అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఆ రోజుని మా క్లాసు మొత్తానికి ఒక్కడికే ఫస్ట్ క్లాస్ వచ్చింది. అది ఫస్ట్ క్లాస్ గణేష్ బాబు అనే అతనికి వచ్చింది. అలాగే అంటే 60% దాటినవాడు. అలాగే 50 and 60% వచ్చిన వాళ్ళకి కొంచెం సెకండ్ క్లాస్, అలాగే 50% లోపల వచ్చిన వాళ్ళకి థర్డ్ క్లాస్, అలాగే 35% కన్నా లోపల వచ్చిన వాళ్ళకి ఫెయిల్యూర్. అలాగా చాలామందికి అనుకున్న దానికన్నా తక్కువ మార్కులుగానే వచ్చాయి. మాకు కూడా అట్టగానే తక్కువ మార్కులు వచ్చాయి అన్నమాట. ఇవన్నీ మార్కులు ఇవన్నీ results రావడానికి ముందర మేము అందరం కూడా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకో నెల రోజుల్లో ఇంకా ఈ results వస్తాయనగా అందరం కూడా ఈ స్టేషన్కి వెళ్తూ ఉండేవాళ్ళం. స్టేషన్లో రాత్రి 8 టైంలో విజయవాడ నుంచి వాల్తేరు వెళ్ళే రైలు ఒకటి వచ్చింది. దాంట్లో ఈ పేపర్లు వస్తాయి అని చెప్పి అందరికీ ఒక నమ్మకం. ఆ పేపర్లని కలెక్ట్ చేసి అందులో మనం నెంబర్ చూసుకోవాలని చెప్పి వెళ్తూ ఉండేవాళ్ళం. సుమారు 20-25 మంది ఒక గ్రూపుగా వెళ్ళి రాత్రి భోజనం చేసేసి స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళి కూర్చున్నప్పుడు ట్రైన్ వచ్చేంత మటుకు ఏవో కాలక్షేపం కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అక్కడ కిందే కూర్చునేవాళ్ళం. కూర్చున్న తర్వాత మా ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు అడిగేవారు, జరా నువ్వు ఈ మ్యూజిక్ బాగా చెప్పగలవు కదా, ఆ మ్యూజిక్ చెప్పమని అనేవారు. ఏమిటది? విశ్వశాంతి థియేటర్ అని అప్పుడు కొత్తగా ఏలూరులో కట్టారు. అక్కడ మిగతా అన్ని థియేటర్స్లోనూ కూడా తెర ఏమో పక్కకి తెరుచుకునేది రెండు వైపులా. ఈ విశ్వశాంతి థియేటర్ కొత్తగా రీమోడల్ చేసిన తర్వాత ఏమైంది, ఈ తెర పైకి వెళ్ళటం మొదలెట్టి. తెర పైకి వెళ్ళేటప్పుడు ఒక మ్యూజిక్ని పెట్టేవారు. ఆ మ్యూజిక్ని నేను ప్రాక్టీస్ చేసి మా క్లాస్లో నేను చెప్తూ ఉండేవాడిని. ఆ చెప్పేదాన్ని మళ్ళీ చెప్పండి రా చెప్పరా అని చెప్పి వీళ్ళు అందరూ అడుగుతారు. ఆల్మోస్ట్ ప్రతిరోజు దీన్ని మ్యూజిక్ని ప్లే చేస్తూ ఉండేవాళ్ళు. ఆ మ్యూజిక్లోనే లాస్ట్ భాగం ఈ బినాకా గీత్మాల పాటలు అయిపోయిన తర్వాత ఎండింగ్లో దాన్ని వేసేవాడు అనమాట. అది ఒరిజినల్గా ఏ సౌండ్ ట్రాక్ ఏ ఆల్బంలోదో నాకు ఇప్పటికీ కూడా తెలీదు. అది చాలా సరదాగా ఉండేది. వాళ్ళందరూ నన్ను అలా సరదాగా వాయించమని అంటూ ఉండేవారు. ఆ తర్వాత ఈ results వచ్చేసేసిన తర్వాత అందరికీ రిజిస్టర్స్ అంటే బుక్స్లో ఇవాళ రోజున ఇచ్చినట్టుగా పేపర్స్లో ఇచ్చేయకుండా ఈ మార్క్ షీటు ఒక బుక్ లాగా ఉండేది రిజిస్టర్. ఆ రిజిస్టర్లో హెడ్ మాస్టర్ సంతకంతో అధికారికంగా ఇచ్చేవారు. దాంట్లో ఈ ధృవపత్రం ఇప్పుడు నాకు ఏజ్ కండోనేషన్ తక్కువగా ఉంది అని దీనికి కూడా దానికి సర్టిఫై చేసి కంప్లీట్గా ఇచ్చారన్నమాట. ఆ విధంగా మా 10th class ప్రస్థానం 1969 జూలై 7వ తారీఖుతో మాకు పూర్తయింది. మిగతా విషయాలు అంటే 10th క్లాస్లో విడిపోయే ముందర మా టీచర్స్ ఎవరెవరు, అలాగే మా ఫ్రెండ్స్ ఎవరెవరు, వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళందరి గురించి కొంచెం వివరంగా చెప్తాను. కొంచెం సరదా అయిన సన్నివేశాలు ఉంటాయి. Thank you very much. Please subscribe to my channel YouTube. Thank you.